కలలో ఒక అందగాడు కన్ను కలిపి నవ్వెనే, ఆ కలలో ఒక అందగాడు కన్ను కలిపి నవ్వెనే, కను కలుపగనా వన్నెలు కడలి పొంగులాయనే, కన్నె మనసు పొంగించిన వెన్నెల రాజోవరే, ఆనరాతనెవ్వరా వరించునాథుడే, రామచిలుక తెలుపవే ప్రేమ ఏమిటో, అనురాగమో సరాగమో అదేమి లోకమో, రామచిలుక తెలుపవే ప్రేమ ఏమిటో. Hello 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 అండి. ఎంత మంచి పాటో ఇది. ప్రతిజ్ఞా పాలన ఎప్పుడో చాలా చిన్నప్పుడు చూశానండి. అల్లూరులో ఉన్నప్పుడు అనుకుంటాను, చాలా చిన్నతనం అండి అది. ప్రతిజ్ఞా పాలన తెనాలిలో, మేము తెనాలి ఒక ఆశ్రమానికి వెళ్తూ ఉండేవాళ్ళం అనమాట. ఆశ్రమానికి వెళ్ళినప్పుడు చూసేవాళ్ళం. అంటే నాకు అంత చిన్న వయసులో నా డెసిషన్తో పని లేదు. మా పెద్దవాళ్ళు వెళ్తుంటే, అన్నయ్య అక్కయ్య వాళ్ళు వెళ్తుంటే వాళ్ళు వెంబడి పడిపోయేదాన్ని, అంతే, అట్లాగే వెళ్ళటమే. సరే, కమింగ్ టు the point ఏంటంటే, ఆ మధ్య ఒక వారం 10 రోజుల క్రితం గతంలో ఈ మధ్యకాలంలో ఒక వీడియో చేసుకున్నాం మనం. మీనాని ఒక అతను ఇంటర్వ్యూ చేసినట్టు, అతను నువ్వు నువ్వు అంటున్నాడు, ఇది బాగాలేదు అని నాకు మంచిగా అనిపించలేదు. I'm so sorry. అయితే అదే నేను నా అభిప్రాయాన్ని వెలిబుచ్చాను. దానిలో చాలామంది కామెంట్స్ ఇవాళ రోజు వరకు వదలటం లేదు. అందుకే ఎప్పుడో చేసింది, ఎప్పుడో అయిపోయిన పెళ్ళికి ఇవాళ బాజాలు ఎందుకండి అని అంటారేమో. ఎప్పుడో చేసిన ఆ వీడియోకి ఇవాళ రోజు కూడా నువ్వు కామెంట్స్ పెడుతున్నారు, చూస్తున్నారు అనమాట. నా ఫ్రెండ్స్ అందరూ చూస్తున్నారు, కామెంట్స్ పెడుతున్నారు. వాళ్ళకి నేను క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. ఎందుకండి మీరు పట్టించుకోవద్దండి అంటే పట్టించుకోకపోవటం కాదండి, అన్నీ కూడాను మనకెందుకు మనకెందుకు అని అనుకుంటే ఏంటంటే ఏమవుతుందంటే, వాళ్ళని అట్లా వదిలేస్తే ఏమవుతుందంటే, వాళ్ళు హాఫ్ నాలెడ్జ్తో వాళ్ళు మొత్తం వాళ్ళు ఏం తప్పు చేస్తున్నారో వాళ్ళు అదే తప్పు చేసుకుంటూ పోతారు. వాళ్ళని ఎవరో ఒకళ్ళు దిద్దాలి. ఓహో ఇట్లా దిద్దితే ఏమవుతుందంటే, ఓహో మనం తప్పుగా అర్థం చేసుకున్నామా, మన కాన్సెప్ట్ తప్పుగా ఉందా, ఓహో ఇదే ఆ సంగతి అని అర్థమవుతుందన్నమాట. అందుకని నేను చాలా వరకు కరెక్ట్ చేస్తూ ఉంటా వాళ్ళ మీద. నేను వాళ్ళ కామెంట్స్ మీద వీడియోలు ఎందుకు చేస్తున్నా అంటే, నేను కాస్త కూస్తో నేను మనుషుల్ని మార్చదలుచుకున్నా. వాళ్ళ కాన్సెప్ట్స్ నుంచి, వాళ్ళకున్న ఒక రకమైన అభిప్రాయాల నుంచి, తప్పు అభిప్రాయాలు అయితే పొరపాటుగా అభిప్రాయాల్లో పడిపోతే అవి దానిలో నుంచి బయటికి రండి అని చెప్పటానికి ఒక ఆయన చెప్తాడు, అతను అలా మాట్లాడాడని తెలిసి కూడా, అట్లా మాట్లాడతాడని తెలిసి కూడా ఎందుకు ఒప్పుకుంటారు ఇంటర్వ్యూ ఇవ్వటానికి అని ఒక ఆయన అడిగారు. దీనికి నేను సమాధానం చెప్తా. ఆయన ఎందుకంటే కష్టపడి రాశారు కాబట్టి కామెంటు చెప్తా సమాధానం. ఇప్పుడు ఆయన నువ్వు నువ్వు అంటాడని మాకు తెలియదు కదా, ఆ సదరు మీనా అనే నటికి తెలీదు. మీనా డెఫినెట్గా ఆ ఇంటర్వ్యూ చేసే ఆయన కంటే టాల్, వెరీ చాలా మంచి సెలబ్రిటీ స్టేటస్లో ఉంది. ఈయన ఎవరో తెలియదు కానీ మీనా అంటే బాగా తెలుసు. కాబట్టి తీరా ఇంటర్వ్యూకి వెళ్ళిపోయిన తర్వాత నువ్వు నువ్వు అంటాడని ఆవిడకి ఎలా తెలుస్తుంది? ఆవిడకి ఏంటంటే పెద్ద మనసు, ఆవిడకి ఉన్న పెద్ద మనసు మూలంగా లేకపోతే మొహమాటం వల్ల ఆవిడ చెప్పలేకపోయింది. ఎందుకంటే అదే జమున గారు లాంటి వాళ్ళు, భానుమతి గారు లాంటి వాళ్ళు అయితే గట్టిగా చెప్పే కాదు, ఏ నాన్సెన్స్ నువ్వు మాట్లాడుకో అని. ఎందుకంటే ఈవిడ కూడా నువ్వు వర్గో, జమున సెప్టెంబర్లో పుట్టింది, భానుమతి గారు సెప్టెంబర్లో పుట్టే, వీళ్ళిద్దరితో నాకు చాలా మంచి పరిచయాలు ఉన్నాయి, చాలా మంచి పరిచయాలు ఉన్నాయి. అయితే ఈవిడ కానీ ఏంటంటే వాళ్ళకి ఉన్న బ్యాక్గ్రౌండ్, వాళ్ళకి మొదటి నుంచి కూడాను వాళ్ళ మాట నెగ్గుకుంటూ వచ్చారన్నమాట. కానీ మీనా విషయంలో అట్లా జరగలేదు. అందుకని ఆ అమ్మాయి ఎవరిని కూడా గద్దించి ఎగర్తించి మాట్లాడలేదన్నమాట. కాబట్టి ఇదిగో ఇదేనమాట తేడా. ఎందుకు మరి ఒప్పుకోవచ్చు, ఒప్పుకోకుండా ఉండాల్సింది కదా అంటే అమ్మాయికి ఎట్లా తెలుస్తుంది నువ్వు నువ్వు అంటాడని? ప్రతిదానికి ఒక ఇంటర్వ్యూలో ఒక 50-100 సార్లు నువ్వు నువ్వు అంటాడని ఊహించుకోదు కదండి. ఇంకొక ఆయన అంటారు, సరే దీనికి అయిపోయింది కదా, ఇంకొకటి మూడే మూడు కామెంట్ల గురించి దాని గురించి నేను చెప్పడానికి వచ్చాను. కూతురు వయసున్న వాళ్ళని నువ్వు అనకపోతే ఏమనుకుంటారంటే, ఇప్పుడు చిరంజీవి గారు ఉన్నాడు, ఇవాళే మనం మాట్లాడుకున్నాం కదా, ఊరికే మీరందరికీ తెలియటానికి. చిరంజీవి గారు కాంటెంపరీ సమకాలీకులం మేము. అంటే చిరంజీవి గారి పిల్లలు నా పిల్లలు లాంటి వాళ్ళే కదా, నాకంటే చిన్నపిల్లలే కదా చిరంజీవి కూతుళ్ళు. అయితే ఆ అమ్మాయి కనిపించగా నువ్వు నువ్వు అనేస్తానా నేను? నేనంత సిగ్గులేని దాన్ని అయితే నేను అట్లా మాట్లాడతాను, నువ్వు నువ్వు అదేంటే లేమ్మా నువ్వు నాకు నా కూతురు లాంటి దానివమ్మా నువ్వు అంటే, నాకంటే చిన్న చిన్న పిల్లలందరూ కూడా కూతుర్లే అవుతారా నాకు? ఎవరు ఇప్పుడు లేదంటే ఇప్పుడు ఎవరో ఒక మినిస్టర్ అవుతుంది, నాకంటే చిన్న అమ్మాయి మినిస్టర్ అవుతుంది. భూమా అఖిలప్రియ వాళ్ళ మదర్ నాకు ఫ్రెండు బాగా, వాళ్ళ మదరు శోభ గారు, శోభా నాగిరెడ్డి గారు. ఇప్పుడు అమ్మాయి కనిపిస్తే కనుక ఏమ్మా నువ్వేం చేస్తున్నావు నువ్వు నువ్వు అంటానా? నేను ఇంత సిగ్గులేని దాన్ని అయితే నేను అట్లా అంటాను చెప్పండి. ఎందుకంటే చెప్తున్నా, మంచి చిన్న పెద్ద చిన్న అవన్నీ. ఎన్టీ రామారావు ఎందుకనేవాడు ప్రతి వాళ్ళ కూడాను మీరు మీరు అని. ఆయనకు ఒక చక్కటి గౌరవం ఇచ్చే అలవాటు ఉందన్నమాట. అట్లా గౌరవాన్ని ఇవ్వాలి. నేను చిన్నపిల్లలు, నాకంటే చిన్న పిల్లలైనంత మాత్రాన నేను వాళ్ళని ఎత్తుకుని పెంచలేదు కదా, పెంచితే నువ్వు అనొచ్చు. కాబట్టి కూతురు వయసున్న వాళ్ళని నువ్వంటే తప్పేంటి అని అబ్బో చాలా గొప్ప ఆలోచన వచ్చింది. నిజమే ఆలోచన, వాళ్ళని పెంచి మనం పెద్ద చేస్తే మనకు ఆ హక్కు ఉంటుంది, లేకపోతే మనకు we don't have any right on them అంట. అయితే ఇదొకటి. తర్వాత ఇంకొకళ్ళు, ఇంకా కొంతమంది అయితే ఆంధ్ర తెలంగాణ భాషల గురించి, ఆంధ్ర తెలంగాణ వాళ్ళ అలవాట్ల గురించి, వాళ్ళ భాషలు వాళ్ళకి అంటే ఏంటంటే ఆంధ్రాకి తెలంగాణకి ప్రజలకి మధ్యన చిచ్చు పెట్టుకోవటానికి ప్రయత్నిస్తారన్నమాట. ఏంటి అంటే మీరు ఏం మాట్లాడతారు, తెలంగాణలో ఇట్లాగే మాట్లాడతాం మేము, తెలంగాణ వాళ్ళు ఇలాగే మాట్లాడతారు, ఎందుకంటే తెలంగాణ వాళ్ళు ఇంకొకటి కూడా చెప్పారండి. అసలు చాలా ఇంకొక లాజిక్ ఏంటి చెప్తాడంటే ఆయన, తెలంగాణ వాళ్ళుట ఎవరితో ఒక వ్యక్తితో మాట్లాడుతుంటే నువ్వు అంటారట, ఒకడికంటే ఎక్కువ ఎక్కువ మందితో మాట్లాడితే మీరు అని అప్పుడు మాట్లాడతారట. అంతేగాని మీరు అనేది బహువచనం ఒక్కళ్ళకి ఇవ్వరు అనేది ఏమన్నా అర్థం పర్థం ఉందండి? ఇప్పుడు తెలుగు ఆయన ఎవరో ఒక మినిస్టర్ ఉన్నాడు అనుకుందాం, పోనీ మనకి తెలిసిన వాళ్ళు ఎవరున్నా ఊరికే ఎవరో ఎక్స్, నేను ఆ తెలుగు ఆయనకి ఇంటర్వ్యూ చేస్తాను, నేను మీరు అంటానా లేకపోతే నువ్వు అంటానా? అసలు భాష గురించి ఎక్కడికి వస్తుంది? అసలు ప్రాంతాలు, భాషలు ప్రాంతాల గురించి ఎక్కడ వస్తుంది? భాష ఓకే, తెలుగు ఆయన కాబట్టి వెంకయ్య నాయుడు గారు ఉంటాడు ఆయన, సపోజ్ ఊరికే, ఏం వెంకయ్య నాయుడు గారు, వెంకయ్య నాయుడు నువ్వు బాగున్నావా, ఏం సంగతి, ఏం నాయుడు నువ్వు అక్కడికి వెళ్ళాల్సింది, నువ్వు అలా ఎందుకు చేసావు, నువ్వు ఎలా చేసావు అంటే ఎట్లా ఉంటుంది చెప్పండి? చెప్పుతో తంతారు వాళ్ళు. కాబట్టి ఏంటంటే మనకి మన హద్దుల్లో మనం ఉండాలి. కాబట్టి తెలంగాణ ఇంటర్వ్యూ చేసేవాడు, లేకపోతే ఆంధ్ర ఇంటర్వ్యూవరు, లేకపోతే హిందీ ఇంటర్వ్యూవర్, అట్లా భాషలకి సంబంధించి ఇంటర్వ్యూవర్స్ ఉండరండి. కాబట్టి ఏంటంటే మనం ఎవరితోన్నామంటే అందరికీ కూడా ఆమోదయోగ్యమైన భాష మాట్లాడాలి. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, నేను మాట్లాడే తెలుగు అందరికీ ఆమోదయోగ్యమైన భాష. అంతేగాని ఒక రాజమండ్రి భాష, లేకపోతే ఒక రాయలసీమ భాష, లేకపోతే ఒక తెలంగాణ భాష మాట్లాడను. ఇది గ్రాంధిక భాష అనమాట నేను మాట్లాడేది. అట్లాగే కొన్ని నామ్స్ ఉంటాయన్నమాట భాషకి. అంతేగాని తెలంగాణ వాళ్ళు అయితే అలాగే మాట్లాడతారు, మీరైతే ఎందుకు, మీకెందుకు చెప్పటం అని ఇట్లాంటి వాళ్ళకి ఇంకా రెటమతంగా మాట్లాడే వాళ్ళని ఎవరేం చేయలేరు. కాబట్టి ఏంటంటే నేను ఎందుకు ఈ వీడియో చేయాల్సి వచ్చిందంటే ఇవాళ రోజు వరకు కూడా ఏదో నన్ను బాడిస్తూనే ఉన్నారు, నన్ను సాధిస్తూనే ఉన్నారు. ఎందుకు అట్లాగూ తప్పు ఎందుకు అవుతుంది, మీకెందుకు అన్ని తప్పులు పడతారంటే తప్పులు పట్టడం కాదు తండ్రులారా తల్లులారా, తప్పులు ఎందుకంటే ఒక సెలబ్రిటీ, నీ అమ్మాయి ఏంటి అనేది నాకు అవసరం లేదు. ఒక సెలబ్రిటీ, ఒక సక్సెస్ఫుల్, ఒక అచీవ్మెంట్ చేసింది అమ్మాయి. ఆ అమ్మాయి ఒక జీవితంలో చాలా చాలా మంచి మంచివి సాధించింది. చిన్న పిల్లప్పటి నుంచి చేసింది, చిన్న పిల్లప్పటి నుంచి అమ్మాయి చేసింది. కానీ నువ్వు నువ్వు అంటానా నేను? బొడ్డు కోసి పేరు పెట్టేస్తాను. అఫ్కోర్స్ ఒకసారి నేను లక్ష్మి గారితో వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళ మదర్ ఉన్న ఇల్లు సైదాపేటలో లక్ష్మి గారి ఇంటి ఎదురుగుండా ఉంటుంది, కార్నర్లో ఉంటుంది. ఎదురుగుండా అంటే ఎదురుగుండా కాదు. అయినంత మాత్రాన్ని నేను లక్ష్మి ఫ్రెండుని నువ్వు నువ్వు అని అంటే చెప్పుతో తంతా నేనైతే. నన్ను అట్లా ఎవరైనా నువ్వు నువ్వు అంటే అర్థమైందే. కాబట్టి ఒక వయసు వచ్చిన తర్వాత, ఒక డిగ్రీ, ఒక హుందాతనం వచ్చిన తర్వాత, మనం కొన్ని కొన్ని సంపాదించుకున్న తర్వాత లైఫ్లో నువ్వు నువ్వు అని ఎవరిని మనం అనిపించుకోకూడదు. అట్లాగే ఎదట వాళ్ళని, మనలాగా ఉన్న వాళ్ళని, మనంత పెరిగిన వాళ్ళని నువ్వు నువ్వు అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. అది నేను చెప్పింది. అంతేగాని నువ్వు నువ్వు అని ఎవరినైనా అనొచ్చు అంటే ఇప్పుడు మన పని, మన దగ్గర పనిచేసే వాళ్ళని నువ్వు అంటాం, మన వాచ్మ్యాన్ని నువ్వు అంటాం, మనకి పుట్టిన పిల్లల్ని నువ్వు అంటాం, మన సిబ్లింగ్స్ పిల్లల్ని నువ్వు అంటాం, మన అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు పిల్లల్ని. అంతేగాని ప్రతి వాళ్ళని నువ్వు నువ్వు అనేసేస్తావా? అది ఏ సంస్కారం? కాబట్టి ఎవరైతే ఆ ఇంటర్వ్యూ చేశాడో ఆ మహానుభావుడు ఇవి చూసుకుని రాబోయే కాలంలో నేను అతన్ని క్రిటిసైజ్ చేయటంలా, తెలియకపోతే తెలుసుకో తండ్రి, తెలుసుకో తండ్రి నాయన. కాబట్టి ఏంటంటే ఇక మీదట అట్లాంటివి, ఎందుకంటే మాకు అసహ్యం పుడుతుంది. మేము కూడా ఇంటర్వ్యూలు చాలా చేసాం, మేము పెద్ద పెద్ద ఇంటర్వ్యూలు చేసాము. ఎంఎస్ విశ్వనాథన్ లాంటి వాళ్ళని, కేవి మహాదేవన్ లాంటి వాళ్ళని, పెద్ద పెద్ద వాళ్ళని, సినిమా వాళ్ళని చాలామందిని చేశాను. జ్యోతి చిత్రంలో బోల్డ్ ఇంటర్వ్యూలు పడుతూ ఉండేవి నావి ఒక టైంలో. కాబట్టి ఏంటంటే ఇది నువ్వా వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు ఏంటి అనేది ఒక పెద్ద ఒక స్థానంలో ఒక స్థానం సంపాదించుకున్న మనిషి కాబట్టి మనం ఇంటర్వ్యూ చేద్దాం అనుకున్నప్పుడు ఆ మనిషికి తగిన గౌరవం మనం ఇవ్వాలి అంట. కాబట్టి ఇట్లాంటి రెటమతంగాను లేకపోతే అడ్డదిడ్డంగాను వాదించే వాళ్ళకి ఎవరు ఏం చెప్పలేరు. కాబట్టి ఏంటంటే తెలుసుకోండి కాస్త. మిమ్మల్ని కూడా అట్లా ఎవరన్నా అనామకులు మీకు ముక్కు మొహం తెలియ వాళ్ళు నువ్వు నువ్వు అని అంటే మూతి మీద తన్నండి పట్టుకుని, ఏంట్రా పిచ్చి వెధవా నువ్వు నువ్వు అంటావేంటి, పిచ్చివాగుడు వాగుతున్నావేంటి, నీ ఎక్కడి నుంచే వచ్చావు నువ్వు? లేదు లేదు, మా భాషలో మేము తెలంగాణలో ఉండేవాళ్ళం ఇలాగేను, రాయలసీమలో ఉండేవాళ్ళం ఇట్టాగే మాట్లాడు, నువ్వు ఎక్కడున్నావు అనేది కాదు, నువ్వు నాతో ఎట్టా మాట్లాడుతున్నావు అనేది ముఖ్యం. అంతేగాని నీ భాష నువ్వు ఎట్టా మాట్లాడతావు అనేది నువ్వు ఇంట్లో మాట్లాడుకో అంతే. కాబట్టి ఏంటంటే ఇది అందరూ చెల్లెళ్ళల్లారా తమ్ముళ్ళల్లారా అందరూ కూడా తెలుసుకోండి ఈ విషయం. మీ ఎదుట మీకు మీ కళ్ళ ఎదుట ఎవరన్నా ఇట్లాగ ప్రవర్తిస్తున్నా మిమ్మల్ని నువ్వు నువ్వు అని అడ్డమైన వాళ్ళు మాట్లాడుతున్నా కానీ మీరు ఒప్పుకోవద్దు. నేనైతే ఖచ్చితంగా ఒప్పుకోను. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇది చెప్పటానికే నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.